Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి. And to the hole of the pit whence are digged. దీనత్వమును ఆశీర్వాదమును. Humility is a blessing. ఈ వచనములో దేవుడు తన ప్రజలను గతాన్ని గుర్తు చేసుకోమని ప్రోత్సహిస్తున్నాడు. మొదటగా మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో, ఇది శాబ్దిక గుంట కాదు. మనము మొదట ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, ఎంత బలహీనంగా ఆశ లేకుండా ఉన్నామో గుర్తు చేసుకోవాలని అర్థము. దేవుడు మనల్ని ఎక్కడి నుండి పైకి తీసుకొచ్చాడో ఆలోచించమని చెప్తున్నాడు. రెండవ ఆత్మీయ అర్థము, ఇశ్రాయేలు ప్రజలు చిన్నగా బలహీనంగా ఉన్న కాలాన్ని గుర్తు చేసుకోవాలి. అబ్రహాము సారాల నుండి దేవుడు ఒక గొప్ప జనమును నిర్మించినట్లే ఇప్పుడు కూడా ఆయన తన ప్రజలను నిలబెట్టగలడని ధైర్యం ఇవ్వడము. మూడవదిగా మన జీవితాలకు వర్తింపు. మనము పాపములు, బాధల్లో, నిరాశలో ఉన్నప్పుడు దేవుడు మనలను రక్షించాడు. ఆ మొదటి స్థితిని గుర్తు చేసుకుంటే మనలో కృతజ్ఞత పెరుగుతుంది, మనలో అహంకారము తగ్గుతుంది, మనలో మనకు దేవునిపై విశ్వాసం బలపడుతుంది. దేవుడు చెప్పేది ఏంటంటే, నిన్ను నేను ఎక్కడ నుండి తీసుకొచ్చానో మర్చిపోకు. గతంలో నిన్ను మార్చిన నేను ఇప్పుడు నీ జీవితాన్ని నడిపించగలను. ఆమేన్. ప్రభు ఆదామును అవ్వను సృష్టించుటకు తలంచినప్పుడు బంగారముతోనైనా గాని వజ్రముతోనైనా గాని రూపించవచ్చును, కేవలము మన్ను నుండే రూపించుటకు సంకల్పించెను. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితరో దానిని ఆలోచించుడి అని బైబిల్ గ్రంథం చెప్తున్నది. గ్రామముల యందు ఇల్లు కట్టుటకు మన్నునే అత్యధికముగా ఉపయోగించెదరు. ఇంటి వద్దనే గుంటను త్రవ్వి అందులోని మన్నుతో ఇటుకలను పోసి ఆ ఇటుకలతో ఇల్లును కట్టి దానిపై సున్నమును పూయుదురు. గుమ్మము, తలుపులు, కిటికీలు అన్నిటినీ పెట్టుకొందురు. ఆ తరువాత ఆ ఇంటిని చూచుచున్నప్పుడు వారికి అతిశయముగా ఉండును. అయితే ఆ ఇల్లును కట్టుటకు త్రవ్విన గుంటను గూర్చి వారు ఆలోచించరు. అదే విధముగా ప్రభు అనేకులకు విద్యను, అంతస్తును ఇచ్చి హెచ్చించి గొప్ప చేయుచున్నప్పుడు వారు తమ యొక్క దీనదశయందు తమను తలంచిన దేవుని స్తుతించుటను లేదు, వెదుకుటను లేదు. నేను చదివాను, నేను సంపాదించాను, నేను వృద్ధి చెందాను అని అతిశయముతో మాట్లాడెదరు. బైబిల్ గ్రంథము చెప్తున్నది మొదటి తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనములో, అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండానట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
దుష్టుడైన అపవాదికి తాను దేవుని కంటే గొప్పవాడును అను తలంపు వచ్చెను. అతడు గర్వించెను. అందుచేతనే పరలోకము నుండి క్రిందకు త్రోయబడెను. అందుచేత అట్టి అతిశయమునందును నాశనమునందును మీరు పాలు పొందకూడదు. ఎప్పుడంతా మీ మనస్సునందు అతిశయముతో కూడిన తలంపులు తలెత్తుచున్నదో అప్పుడంతా మీరు త్రవ్వబడి త్రీయబడిన గుంటను ఆలోచించి చూచుదురుగాక. ఆమేన్. Whenever arrogant thoughts arise in your mind, then consider the pit that has been done, dug and prepared. ఒక మంత్రి గారు బయటకు వెళ్ళుచున్నప్పుడంతా ఒక పెట్టెను తనతో కూడా తీసుకొని వెళ్ళేవాడు. దానిని చూసిన కొందరు రాజుగారి వద్దకు వెళ్ళి, ఈ మంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా బహు ఖరీదైన ముత్యాలు గల పెట్టెను తీసుకొని వెళ్ళుచున్నాడు, మిమ్మలను మభ్యపెట్టి అత్యధికమైన ఆస్తులను సంపాదించి కూర్చున్నాడు అని పుకారు చేసిరి. ఒక దినమున మంత్రి గారిని రాజుగారు మార్గమునందు అడ్డుకుని పెట్టెను తెరవమని ఆజ్ఞాపించెను. పెట్టెను తెరిచి చూచినప్పుడు అందులో కేవలము చినిగిన దుస్తులే ఉండెను. మంత్రి గారు రాజుగారిని చూచి, రాజా, వీటిని నేను పేదవానిగా ఉన్న స్థితి యందు గల దినముల యందు ధరించిన దుస్తులు, మీరు నన్ను బహుగా హెచ్చించి మంత్రిగాను చేశారు. అయినను నేను గర్వింపక ఉండునట్లు, నా దీనదశను గుర్తించుకున్నట్లు దానిని ఎల్లప్పుడూ నాతో కూడా వెంటబెట్టుకుని వెళ్ళుచున్నానని చెప్పెను. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని హెచ్చించుచున్నప్పుడు ఆయన ఎదుటను మనుషుల ఎదుటను దీనత్వముతోను తగ్గింపుతోను నడుచుకొనుడి. Children of God, when the Lord exalts you, walk with humility and meekness before both men and God. ఆయన మిమ్ములను పై పైకి హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నేటి ధ్యానమునకై కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడో చరణము. మనము దీనదశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, స్తుతించుడి. ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్. You remembered us in our low estate, for his mercy endureth for ever. మనము బలహీనతలో దీనస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనలను మరిచిపోలేదు. ఆయన కరుణతో మనలను జ్ఞాపకము చేసుకొని సహాయపడ్డాడు. అందుకే ఆయనను స్తుతించాలి, ఎందుకంటే ఆయన కృప ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవానికి స్తోత్రముల తండ్రి, ప్రభువా, మీరు ఆదాము హవ్వను సృష్టించినప్పుడు బంగారము వజ్రముతో గాక కేవలము మంటి నుండి రూపించినారు తండ్రి, నీకు స్తోత్రములు. మేము ఏ గుంట నుండి త్రీయబడినామో ఆలోచించి నడుచుకునే మనసు నిమ్ము తండ్రి. ఇంటిని కట్టుటకు త్రవ్విన గుంటను అట్లాగే మీరు మమ్మల్ని హెచ్చించిన స్థితిని మర్చిపోకుండా, మా దీనదశను తలంచి హెచ్చించిన నిన్ను మర్చిపోకుండా స్తుతించే మనసు నిమ్ము తండ్రి. మాలోని అతిశయమును తీసివేసి తగ్గింపు మనసు ధరింపచేయము తండ్రి, దయచేయము తండ్రి. అపవాది తన్ను తాను హెచ్చించుకొని పడిపోయిన రీతిలో మేము ఉండకుండా సహాయము చేయము తండ్రి, నీకు స్తోత్రములు. ప్రభువా, నీవు హెచ్చించుచున్నప్పుడు నీ ఎదుటను మనుషుల ఎదుటను దీనత్వమును తగ్గింపును కలిగి జీవించి ధన్యతనిమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రములు. మా జీవితములో మీరు మమ్మలను పై పైకి హెచ్చించి ఆశీర్వాదములతో నింపుదురని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడై ఉండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.